హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎలక్ట్రీషియన్ sunil. అయితే ఇప్పుడు మనం ఫ్యాన్ హుక్కు అంటే యాంకర్ హుక్ అనమాట. స్లాబ్లో ముందు వేయకుండా ఉంటే ఇప్పుడు రెడీమేడ్ హుక్కులు వచ్చాయి కాబట్టి ఇవి ఎలా వేయాలి ఏంటనేది ఒకసారి మనం చూద్దాం ఈ వీడియోలో పూర్తిగా. ఇదేంటంటే మనకి ఫ్యాన్ హుక్ అనమాట, అంటే యాంకర్ హుక్ అంటారు. దీన్ని ఏం చేస్తున్నా అంటే దీన్ని వేసేటప్పుడు చాలామంది కొన్ని చిన్న చిన్న మిస్టేక్స్ అయితే చేస్తున్నారు, దానివల్ల ఊడిపోవడం అన్నీ జరుగుతున్నాయి. సో అందుకే ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. చూసారు కదా, ఇది ఈ టైప్లో ఉంటుంది. కింద నట్టు వచ్చి దాని మీద ఏమో ఒక వాసర పెట్టాలి. ఓకే, దానిపైన ఒక కటింగ్ ఉన్న ఒక వాసర అనేది వస్తుంది. అది ఎప్పుడైతే ఈ నట్టు బిగించుకుంటుందో ఆ కటింగ్ అలాగా పెద్దవయ్యి ఆ స్లాబ్కి అనేది పట్టుకుని ఉంటుందన్నమాట. చూసారు కదా మీరు. సో అదనమాట. ఆ రకంగా మనకి లోపల మెకానిజం అయితే వర్క్ అవుతుంది. అది అలా అవుతుందన్నమాట. అది అలా పగిలి అలా పెద్దది అవుతుంది. సో ఇది బిగించేటప్పుడు ఏంటంటే చాలామంది తెలియక చిన్న చిన్న మిస్టేక్స్ అనమాట, దానివల్ల ఊడిపోవడం అన్నీ జరుగుతుంటాయి. చూసారు కదా, మనమైతే ఇప్పుడు డ్రిల్ మిషన్ అనేది తీసుకుని స్లాబ్ హుక్కుల కోసం సంబంధించిన బిట్ వేసుకొని స్లాబ్కి అయితే హోల్ చేసుకోవడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ వీడియో కానీ పూర్తిగా చూసినట్లయితే ఒక లైక్ చేయండి. సో మనం డ్రిల్ వేసుకున్న తర్వాత ఏం చేయాలంటే డ్రిల్ మన హుక్ కరెక్ట్గా సరిపోతుందా లేదా, ఎందుకంటే మళ్ళీ పుట్టు అయిపోయిన ప్రాబ్లం అయిపోతుంది అన్నమాట. అంటే చిన్నదైపోయినా అలాంటి పెద్దదైన ప్రాబ్లం అవుతుంది. అందువల్ల ఏంటంటే కరెక్ట్గా సరిపోతుందా లేదా అనేది చూసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో చూసుకున్నాక ఏంటంటే మళ్ళీ యథావిధిగా ఎలా ఉందో అలా ఫిట్ చేసుకొని ఆ హుక్ని ఆ లోపల పెట్టి కొంచెం గట్టిగా ప్రెస్ చేయాలి. లేదా హ్యామర్ ఉంటే సుత్తి ఉంటే సుత్తితో కొంచెం గట్టిగా కొట్టాలి. అంటే నెమ్మదిగా కొట్టిన తర్వాత ఏంటంటే లోపలికి వెళ్ళిన తర్వాత ఈ గుండెలకు ఒక ఇనప రాడ్ కానీ లేదా మంచి స్క్రూ డ్రైవర్ కానీ ఉంటే ఇలా టైట్ చేసుకోవాలి దాన్ని. చూసారు కదా, ఈ రకంగా మనం టైట్ చేసుకున్నాక అలాగే కింద నట్టు అయితే ఏదైతే ఉంది కదా దాన్ని మళ్ళీ మనం రెంచి పెట్టంటే ఆ రెంచితో గట్టిగా టైట్ చేసుకోవాలి. చాలామంది ఇక్కడే మిస్టేక్స్ అవుతున్నాయి అనమాట. అది చేయకపోవడం వల్ల ఏంటంటే లోపలికి వెళ్ళిన ఇదైతే టైట్ అవుతుంది కానీ ఈ కింద నవ్వకపోవడం వలన థ్రెడ్ లూజ్ అయిపోయి పడిపోవడం కూడా జరుగుతున్నాయి. కాబట్టి దీన్ని మనం కొంచెం జాగ్రత్తగా గమనించుకొని మనం బిగించుకున్నట్లయితే గట్టిగా ఉంటుంది. చూసారు కదా, మనం హుక్ ఎంత అయితే బిగిస్తామో దాని కింద ఉన్న నట్టు కూడా సేమ్ అదే విధంగా ఏంటంటే మనం టైట్ చేసుకోవాలి. అది టైట్ చేసుకుంటేనే మనకి కరెక్ట్గా అవుతుందన్నమాట. చూసారు ఇదిగోండి, మనం టైట్ చేసుకున్నాం కాబట్టి దానిపై మనం గట్టిగా ఇచ్చేసినా కూడా ఊడడం లేదు. మళ్ళీ ఒకసారి టైట్ చేసుకోవాలి. టైట్ చేసుకున్న తర్వాత ఏంటంటే దాన్ని మనం ఫిట్ చేసుకోవాలన్నమాట ఫ్యాన్ అనేది. సో ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూసారంటే మీకు ఎంతగానో నచ్చిందని అనుకుంటున్నాను. కాబట్టి ఒక చిన్న లైక్ చేసి అలాగే కామెంట్ చేయండి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే. సో ఈ విధంగా మనం ఫైనల్గా వచ్చేటప్పుడు కూడా ఒకసారి నట్టు మళ్ళీ టైట్గా స్పానర్తో టైట్ చేసుకొని ఇప్పుడు ఏంటంటే మనం ఫ్యాన్ అనేది బిగించుకోవాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మళ్ళీ మనోడు వేలాడుతున్నాడు. Okay, thank you friends, bye, tata.